లాస్ట్ టైం మనం డిస్కస్ చేసిన ఎగ్ ఫ్రీజింగ్ గురించి ఇంకొన్ని పాయింట్స్ ఇవాళ తెలుసుకుందాం. నేను డాక్టర్ శిరీష, gynaecologist, Arjun Hospital, Kadapa. Egg freezing అంటే ఏంటి, ఎవరెవరు చేసుకోవాలి, ఇది కాస్ట్లీ ప్రొసీజరా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా, ఇవి నన్ను కామన్గా అడిగిన క్వశ్చన్స్. సో దీని గురించి ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఎగ్ ఫ్రీజింగ్ అంటే మన ఎగ్స్ని రిట్రీవ్ చేసే ఒక ప్రొసీజర్. ఇది అండర్ అనస్థీషియా చేస్తారు. సో డెఫినెట్గా పెయిన్ఫుల్ అయితే కాదు. ఇది కాస్ట్లీ ప్రొసీజర్ అంటే ఇది ప్లేస్ టు ప్లేస్ డిపెండ్ అవుతుంది. It can vary from fifty thousand to around five lakhs it. So దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా అంటే సైడ్ ఎఫెక్ట్స్ అస్సలు ఉండదు. It is like a day day procedure. You can get the procedure done and walk home back. So ఈ ఎగ్ ఫ్రీజింగ్ అనేది ఎవరెవరు చేసుకోవచ్చు? లాస్ట్ టైం మనం డిస్కస్ చేసినట్టు late twenties or early thirties, whoever want to postpone their pregnancy or marriage, ఇంకా కొన్ని మెడికల్ కండిషన్స్ ఉన్న వాళ్ళు, ఒవేరియన్ సర్జరీస్ అవుతున్న వాళ్ళు, ఇంకెవరైనా కీమోథెరపీ ఇలాంటి వాటికి వెళ్తున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ ఎగ్ ఫ్రీజింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఎగ్ ఫ్రీజింగ్ నీడ్ ఏంటి, what is egg freezing and why it is to be done, ఎందుకు చేసుకోవాలి ఎగ్ ఫ్రీజింగ్ అంటే, ఇప్పుడు మనము మనం ముందనుకున్నట్లే ప్రెగ్నెన్సీ కానీ లేదా మ్యారేజెస్ కానీ లేట్గా ప్లాన్ చేసుకున్నప్పుడు మనం బేబీస్కి బర్త్ డిఫెక్ట్స్ అనేవి ప్రివెంట్ చేయడానికి లేదా మెటర్నల్ కాంప్లికేషన్స్ అనేవి అవాయిడ్ చేయడానికి ఎగ్ ఫ్రీజింగ్ అనే ఒక ప్రొసీజర్ని చేసుకోవచ్చు. సో దీనివల్ల మన ఎగ్ని స్టోర్ చేసుకొని when we're physically, mentally, emotionally fit, we can plan for our pregnancy. So ఇప్పుడు మనం తెలుసుకున్న ఎగ్ ఫ్రీజింగ్ అంతా ఎందుకు చేసుకోవాలి, ఒకవేళ లేట్గా కన్సీవ్ అయితే మనం ముందు అనుకున్నట్లే మదర్కి కానీ బేబీస్కి కానీ బర్త్ డిఫెక్ట్స్ లేదా మదర్కి వచ్చే కాంప్లికేషన్స్ వీటిని ప్రివెంట్ చేయడం కోసం ఎగ్ ఫ్రీజింగ్ అనేది ట్రై చేయొచ్చు. So do follow for more.